Hello అందరికీ, welcome to Santhoshiworld, welcome to my channel. Hello అందరికీ, welcome to one more vlog. ఈ వీడియోలో అయితే నాకు వైజాగ్ నుంచి మా అమ్మ అన్నయ్య వాళ్ళు ఒక సర్ప్రైజ్ పార్సిల్ అయితే పంపించేశారనమాట. సో ఆ పార్సిల్లో ఏమేం పంపించారు, అసలు ఎందుకు పంపించాల్సి వచ్చింది అండ్ ఎలా పంపించారో కూడా మీ అందరికి షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదైతే పార్సిల్ డిటిడిసి నుంచి వచ్చింది. యాక్చువల్గా ఇక్కడికి ఓన్లీ పోస్ట్ ఆఫీస్ పార్సిల్స్ మాత్రమే కొరియర్ సర్వీస్ ఉండేది మేము లాస్ట్ ఇయర్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. కానీ ఈ మధ్య just within 1 month or 2 months నుంచి మేమున్న లొకేషన్కి కూడా డిటిడిసి కొరియర్స్ వస్తున్నాయని చెప్పంగానే ఈ అమ్మ వాళ్ళు కొరియర్ చేస్తానని చెప్పేసి చేశారు. సో ఇందులో అయితే చాలా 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 వచ్చినాయి. నేనైతే ఫస్ట్ ఒక బాక్స్ ఓపెన్ చేసి చూడంగానే ఏముంటుందా అని నేనైతే వాళ్ళని అడగలేదు, ఎందుకంటే ఆ సర్ప్రైజ్నెస్ పోతుంది అని. ఓపెన్ చేయంగానే ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక మంచి మంచి చూడంగానే అర్థమైంది అది వినాయకుడి విగ్రహం అని. ఒక చిన్న చిట్టి క్యూట్ బుజ్జి వినాయకుడి విగ్రహం అని అర్థమైంది. ఓపెన్ చేసి చూస్తే అసలు ఎంత అందంగా, మనసుకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. అమ్మయ్య, ఇక్కడ వినాయక చవితి చేసుకోవడానికి ఒక వినాయకుని ప్రతిమ వచ్చింది అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అందులోనూ కూడా ఓపెన్ చేశాక ఫస్ట్ వచ్చింది కదా, ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యా. పార్సల్ ఓపెనింగ్ అని పెట్టుకోగానే మా పాపని ఎంత నిద్రపుచ్చడానికి ట్రై చేసినా కూడా అది అస్సలు నిద్రపోలేదు. మొత్తం వీడియో షూట్ చేస్తున్నంతసేపు నాతోనే ఉంది. అది కూడా నాతో పాటు పార్సిల్స్ ఓపెన్ చేసింది. అండ్ నెక్స్ట్ పార్సిల్ అయితే కవర్స్ మీద కవర్స్, ఒక ఆల్మోస్ట్ 6-7 కవర్స్ లేయర్స్ వేశారు. ఏంటా ఏంటా అని చూస్తే అది ఒక క్లోజ్ ఎయిర్ టైట్ బాక్స్ అనమాట. ఇంకేంటి అసలు ఓపెన్ చేసి చూడంగానే నిమ్మకాయలు పంపించడం ఏంటి కామెడీగా అని అనుకుంటున్నారేమో. ఈ నిమ్మకాయలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు అనమాట. సో అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక నిమ్మ చెట్టు ఉంటుంది. వాటి నిమ్మకాయలు అసలు ఎంత జ్యూసీగా ఎంత పులుపుగా, అంటే మార్కెట్లో కొనే నిమ్మకాయలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా జ్యూసీగా, చాలా చాలా పుల్లగా అండ్ పైన పీలేమో చాలా పల్చగా ఉంటుంది. సో వాళ్ళు పెట్టినవి పచ్చి నిమ్మకాయలు అంటే నేను తర్వాత కనుక్కున్నాను. పచ్చి నిమ్మకాయలు పెడితే వచ్చేసరికి చూసారా మొత్తం ఒక ఉసిరికాయ ఊరినట్టు మొత్తం ఊరిపోయినట్టు వచ్చినాయి ఎల్లో కలర్ లో. పచ్చి నిమ్మకాయలు పెడితే వచ్చేసరికి ముగ్గిపోయిన నిమ్మకాయలు అయినాయి అనమాట. నెక్స్ట్ అయితే గాజులు వచ్చినాయి. మా పాప ఆనందానికి అవధులే లేవు అసలు. వాళ్ళ అత్త పంపించింది, అంటే మా వదిన పంపించింది. దానికోసం ఆ గాజులు ప్యాక్ చేసి, అది అసలు గాజులు వేయి గాజులు వేయి అని ఒకటే గోల, లేదమ్మా పూజ అయ్యాక వేసుకుందువులే అన్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బెల్లం జాగిరి. అంటే ఇక్కడ బెల్లం పౌడర్ ఆన్లైన్ లో పెడితే రావచ్చేమో, వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ సూపర్ మార్కెట్ లో అయితే మనకి బెల్లం దొరకదు. కానీ నేను కంపల్సరీగా చెప్పే వాటిలో బెల్లం అయితే చెప్పాను, మా అన్నయ్య పంపించాడు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చింతపండు. సౌత్ వాళ్ళకి అందులోనూ తెలుగు వాళ్ళకి చింతపండు లేనిదే అసలు చాలా వరకు వంటలు అవ్వవు.
పప్పుచారైనా, పప్పు అయినా, చేపల పులుసు అయినా, ఇలా ఆల్మోస్ట్ చాలా వాటిలో పులిహోర కూడా, ఇలా చాలా వాటిలో చింతపండు వాడతాం. ఇక్కడ వాళ్ళు అసలు చింతపండు అనేది వంటలో వాడతారని కూడా తెలియదు, వీళ్ళు వాడని కూడా వాడరు. సో చింతపండు కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఐటమ్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంటే చాలా కష్టం అనిపించింది. మా వాళ్ళు మరి దాని మీద ఎన్ని పేపర్స్ ఎన్ని లేయర్స్ వేశారో అర్థం కాలేదు. నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ ఒక 20-30 పేపర్ షీట్స్ రోల్ చేసి ప్యాక్ చేశారు. ఏంటా అనుకొని ఆతృతగా ఓపెన్ చేస్తే అది ఏంటో తెలుసా? పచ్చడి. అసలు ఆ పచ్చడి పైన క్యాప్ చూడంగానే నాకు వచ్చిన ఆనందం అసలు అంతా ఇంత కాదు. నేను హ్యాపీగా ఫీల్ అవుతుంటే పక్కన మా పాప కూడా ఏ నరుస్తుంది నాతో పాటు. ఓపెన్ చేస్తుంటే హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. అది కూడా తినేదానిలాగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, కానీ అస్సలు కారం తిందు మా పాప. ఇంకా మొత్తంగా ఓపెన్ చేశాక చూస్తే అది ప్రియా టొమాటో పికిల్. నీకు అసలు పార్సిల్ అనగానే నేను చెప్పిన ఫస్ట్ ఐటమ్ పచ్చళ్ళు. నాకు పచ్చళ్ళు కావాలన్నయ్య, టమాటో పచ్చడి, ఆవకాయ, నాకు ఇట్లా మంచి పచ్చళ్ళు కావాలి. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి దట్టించి కొంచెం ఈ పచ్చడి వేసుకొని అలా అలా కలిపి తింటూ ఉంటే హాహా, అసలు ఆ టేస్టే వేరు. దేశముదురులో కోవై సరళ గారితో ఆ డైలాగ్ ఎవరు రాయించారో గానీ అది పచ్చళ్ళకి దూరంగా బతుకుతున్న నాలాంటి వాళ్ళకి మంచిగా యాప్ట్ అవుతుంది, కరెక్ట్ గా యాప్ట్ అవుతుంది. ఇక్కడ పచ్చళ్ళు కొనుక్కుందాం అనుకున్నా కూడా అన్ని తీపిగా చేస్తాయండి, అంటే తీయగా అన్ని మీఠా టేస్ట్ లోనే ఉంటాయి. కానీ మనకి పచ్చడి అంటే కారం, వెల్లుల్లి, ఆ ఘాటు తగిలితే గానీ పచ్చడి కాదు. పోనీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందామని నేను ఎంత ట్రై చేశానంటే లాస్ట్ ఇయర్ ట్రై చేశాను, ఈ ఇయర్ కూడా ట్రై చేశాను. ఎంత ట్రై చేసినా కూడా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇట్లా ఏ యాప్లో చూసినా కూడా not deliverable to that location అని సింపుల్గా చూపిస్తుంది లాస్ట్లో అంత అయిపోయిన తర్వాత. సో ఆ లొకేషన్కి డెలివరబుల్ లేదు అని. సో ఇంకా నేను ట్రై చేసి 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 మా అన్నయ్యకైతే చెప్పాను, పచ్చడి అయితే పంపించాడు. క్యాప్ కూడా ఓపెన్ చేసి టేస్ట్ చేయకుండానే అసలు అంత హ్యాపీనెస్ వచ్చిందో పచ్చడి చూడంగానే అమ్మయ్యా అని. నెక్స్ట్ పార్సిల్ వచ్చేసి ఒక బ్యాగ్ లాంటి దాంట్లో మొత్తం అన్ని ఏవేవో పెట్టారు. అవి ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే మొత్తం అన్ని కూడా తిండికి సంబంధించినవి. అందులోనూ కూడా కామెడీగా ఫస్ట్ పంపించింది మిక్చర్. కామెడీ కాదు కానీ మిక్చర్ అంటే నాకు పంచ ప్రాణాలని తెలుసు మా ఇంట్లో వాళ్ళకి. నేను పెరుగన్నంతో మిక్చర్ తింటాను, పప్పు ఉన్నా మిక్చర్ తింటాను, ఏ కర్రీస్ ఉన్నా, వెజ్ కర్రీస్ ఏమున్నా నాకు మిక్చర్ అనేది అది ఒక అలవాటు అయిపోయింది అనమాట చిన్నప్పటి నుంచి. సో బజార్కి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, మా అమ్మ అయినా, నాన్న అయినా, అన్నయ్య అయినా, ఎవరైనా కానీ నాకు చిన్నప్పటి నుంచి కూడా మిక్చర్ కంపల్సరీగా తెచ్చేవారు. ఎందుకంటే నేను ఎక్కువ అసలు స్వీట్స్ తినేదాన్ని కాదు, స్వీట్ ఐటమ్స్. నేను ఎప్పుడు కూడా హాట్ మిక్చర్, బూందీ ఇట్లాంటివి తినేదాన్ని. సో బూందీ కూడా పంపించారు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మా లాంగ్వేజ్లో మా ఊర్లో అయితే కరకజ్జూరం అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారేమో. ఇదైతే కొంచెం మైల్డ్ స్వీట్గా ఉంటుంది అండ్ గోధుమతో చేస్తారు, గోధుమ పిండితో. నేను చిన్నప్పటి నుంచి తినే స్వీట్ ఐటెంలో ఇది ఒక్కటి అనమాట. నేను చాలా చాలా రేర్గా చాలా తక్కువ తింటా స్వీట్ ఐటమ్స్. సో తినే దాంట్లో ఇది ఒకటి తినేదాన్ని, అది గుర్తుంచుకొని మా అమ్మ అన్నయ్య పంపించారు. అసలు ఇది ఎందుకులేండి, ఎమోషనల్ సైడ్ అయితే మళ్ళీ ఏదోలా ఉంటుంది, కానీ నిజంగా అంత చిన్న చిన్న డీటెయిల్స్ కూడా గుర్తుంచుకొని పంపడం ఓన్లీ కన్న వాళ్ళకే అవుతుంది, ఇంకెవ్వరి వల్ల కాదు. సో నెక్స్ట్ వచ్చేసి కుకీస్ అనమాట. మా అన్నయ్య అయితే ఒక 3-4 రకాల కుకీస్ పంపించాడు.
అవన్నీ ఎందుకు పంపించాడంటే కొంచెం మైల్డ్ స్వీట్గా ఉంటాయి. మరి కుకీస్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి వీట్ కుకీస్ ఇట్లా పంపించాడు. మా పాప తింటుందేమో అన్న ఒక్క దీంతో పంపించాడు. కానీ మా పాప స్వీట్స్ తినదు, అసలు ఏవి కూడా ఎక్కువ తినదు. కానీ మొత్తానికైతే బిస్కెట్ అయితే పెట్టి చూశాను, నచ్చిందని. ఇంక ఇవన్నీ మా హస్బెండ్ దేవాయే తినాలి, ఎందుకంటే నేను ఎక్కువ స్వీట్స్ తిన్ను, మా పాప ఎలాగో తినదు. ఇంక ఇవన్నీ మొత్తం మా హస్బెండ్ మా దేవాతోనే తినిపించాలి. ఇంకా కుకీస్ అయితే మొత్తం అన్ని ఓపెన్ చేసి చూసాను. మొత్తం ఒక 4-5 బాక్సెస్ పంపించాడు. అందులో 3 డిఫరెంట్ బిస్కెట్స్, మైల్డ్గా చాలా తక్కువ స్వీట్తో చాలా చాలా బాగున్నాయి కుకీస్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఐటమ్, అది ఏంటో కాదు, ఇడ్లీ రవ్వ. ఇక్కడ హోటల్స్లో ఇడ్లీ ఆర్డర్ చేసినా కూడా మన సైడ్ ఇడ్లీలా ఉండదు, అదేంటో మొత్తం జావ జావగా, అసలు మన ఇడ్లీలా స్టిఫ్గా మంచిగా ఉండదు. సో మొత్తానికైతే నేను ఇడ్లీ రవ్వ కంపల్సరీగా చెప్పిన ఐటెంలో ఒకటి. మా అన్ని నేను ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందామని చూసినా కూడా మన సైడ్ అయితే డబుల్ హార్స్ అని, ఇంకా లలిత బ్రాండ్ అని ఇలా చాలా ఇడ్లీ రవ్వలు ఉంటాయి ఆన్లైన్లో పెట్టుకోవడానికి కూడా, ఒకవేళ సూపర్ మార్కెట్కి వెళ్ళకపోతే. కానీ ఇక్కడ ఆన్లైన్లో పెట్టుకోవడానికి కూడా మళ్ళీ same problem, not deliverable to that location అని వచ్చేస్తుంది సింపుల్గా. సో ఆన్లైన్లో పెట్టుకోవడానికి కుదరదు, ఇక్కడ దొరకదు. సో ఇడ్లీ తినకపోతే ఎట్లా, ఎప్పుడైనా అప్పుడప్పుడు తినే టిఫినే ఇడ్లీ మా పాప, అది కూడా తినకపోతే ఇష్టమని చెప్పేసి మా అన్నయ్యకి ఆర్డర్ పెట్టమన్నాను. సో ఇడ్లీ రవ్వ కూడా పంపించాడు. నాకు తెలిసి ఇది ఒక 3-4 కేజీస్, ఒక 5 కేజీస్ ఉండొచ్చు, చాలా బరువుగానే ఉంది. ఇడ్లీ రవ్వ వచ్చిందో ఇంకా మా పాపకు కనీసం ఇడ్లీ అయినా చేసి పెట్టొచ్చు అని అనుకున్నా. సో ఇవైతే వైజాగ్ నుంచి వచ్చిన పార్సిల్స్ అనమాట, మా అన్నయ్య అమ్మ వాళ్ళు అందరూ పంపించినవి. అయినా మనం ఎక్కడో దూరంలో మనకి ఏవి దొరకని చోట ఉన్నప్పుడు మన కోసం ఆలోచించి అంత కష్టపడి పంపించడం అనేది అది చిన్న విషయం కాదు, చాలా గ్రేట్ అనమాట. అండ్ ఇక్కడికి ఆర్డర్ పెట్టాలి అంటే వచ్చేది పోస్ట్ ఆఫీస్ ఆర్డరు. ఈ మధ్య అయితే డిటిడిసి వస్తుంది కాబట్టి అందులో పెట్టారు. కానీ ఇక్కడ మనం పంపించే ఐటమ్స్ అమౌంట్ కంటే కూడా డెలివరీ ఛార్జెస్ అమౌంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే పంపించిన ఐటమ్స్ ఒక 1500 అయితే దాని డెలివరీ ఛార్జే ఒక 950 to 1000 rupees ఉంటుంది. సో డబుల్ the charge పడుతుంది అనమాట. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే నేను ఒక పీలర్ ఆన్లైన్ లో ఆర్డర్ పెడదామని చూస్తే 70 రూపీస్. కానీ అది ఆర్డర్లో కార్ట్లో పెట్టిన తర్వాత ప్లేస్ ఆర్డర్ చేస్తే ఫైనల్గా వచ్చిన అమౌంట్ 150 రూపీస్. అంటే 70 రూపీస్ ఐటమ్ ఛార్జ్ అయితే 80 రూపీస్ డెలివరీ ఛార్జే అవుతుంది. సో అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా బాధాకరమైన విషయం, ఎంతో ఇష్టమైన ప్రియా మ్యాంగో పికెల్ ఆవకాయ మొత్తం సీసా అంతా కూడా పగిలిపోయింది, మొత్తం జార్ బ్రేక్ అయిపోయింది. ఎంత హ్యాపీగా అన్ని ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు ఇలా వచ్చేసరికి ఆవకాయ అసలు జార్ పగిలిపోవడం ఎంత బాధగా అనిపించింది అంటే నాకు ఆల్మోస్ట్ అయ్యో అనిపించింది. నేను ఫస్ట్ చెప్పిన ఐటమ్సే పచ్చళ్ళు అని చెప్పా కదా, అందులోనూ కూడా పగిలిపోయింది ఆవకాయ.
ఆ పగిలేదేదో టమాటో పికిల్ పగిలినా బాగుండు అనిపించింది నాకైతే. చాలా ఇష్టంగా తెప్పించుకున్నా, కానీ ఏం చేస్తాం, ఫేట్ అంతే. ఆవకాయ సీసా పగిలిపోయింది. కొంచెం పచ్చడి అయితే వేరే జార్లో తీసి పెట్టాను, బట్ అది కూడా మనం ధైర్యంగా తినలేం కదా, గ్లాస్ పీసెస్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో మొత్తానికి ఇదైతే నాకు వైజాగ్ నుంచి మా అమ్మ అన్నయ్య వాళ్ళు పంపించిన పార్సిల్ అన్నమాట. అది కూడా వినాయక చవితి ముందు రావడం, అందులోనూ ఈ బుజ్జి వినాయకుని విగ్రహానికి చిన్న డ్యామేజ్ కూడా అవ్వకుండా రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయం ఏంటంటే పచ్చళ్ళు అవి ప్యాక్ చేసినంత స్టిఫ్గా, అంటే అన్ని పేపర్స్ రోల్ చేసి అంత పగడ్బందీగా అయితే ఈ వినాయకుని విగ్రహం ప్యాక్ చేయలేదు. జనరల్గా నార్మల్ ఒక పేపర్ ర్యాపర్లో చుట్టేసి ఒక కార్డ్బోర్డ్ బాక్స్లోనే పెట్టారు. అది కూడా చాలా నార్మల్గా ఉంది. కానీ అసలు వినాయకుని విగ్రహానికి ఏ చిన్న డ్యామేజ్ కూడా అవ్వకుండా బుజ్జి వినాయకుడు అలానే వచ్చేసారు వైజాగ్ నుంచి ఉత్తరాఖండ్ వరకు నా కోసం వినాయక చవితి చేసుకోమని. సో అందుకైతే నేను చాలా చాలా happy. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపించడం మర్చిపోయాను, అది అడుగు నుండిపోయింది, నాకు కూడా కనిపించలేదు. అవేంటో కాదు, పెన్స్. పాప చిన్నప్పటి నుంచి 9 మంత్స్ 8 మంత్స్ ఉన్నప్పటి నుంచి కూడా చేతిలో పెన్సిల్ పెన్ పట్టుకుని ఏదో ఒక గీతలు, పిచ్చి గీతలు పిచ్చి. మొత్తానికి ఇదైతే నాకు వైజాగ్ నుండి పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి, అంటే అమ్మ, అన్నయ్య, అక్క, వదిన, అక్క కొడుకులు, అంటే నా కొడుకులు, వీళ్ళందరూ కలిపి మా కోసం ప్రేమగా పంపించిన పార్సిల్. ఇక్కడికి అసలు కొరియర్ సర్వీసే లేదు, ఇప్పటిదాకా ఏది పంపించడం కుదరలేదని చాలా బాధపడ్డారు వాళ్ళు, నేను కూడా. ఇక్కడ వీడియో అంతా అయిపోయిందని నేను బాయ్ చెప్తుంటే మా పాప నాకన్నా ముందే బాయ్ అని చెప్తుంది, ఓకే బాయ్ అని చెప్తుంది. నాకైతే అసలు చాలా నవ్వు వచ్చింది. వాళ్ళ మామ పంపించిన పెన్నులతో రాసుకోవడం మొదలుపెట్టింది వెంటనే. అసలు మాట నాకు వైజాగ్ టు ఉత్తరాఖండ్ మా అమ్మ వాళ్ళు పంపించిన పార్సిల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేస్తూ కొంచెం సపోర్ట్ చేయండి. మా పాప బాయ్ చెప్తుంది.